హాయ్ అండి, AP లో పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో కొత్త పెన్షన్స్ కోసం, అదేవిధంగా జూన్ నెల పెన్షన్ పంపిణీ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా అద్దరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చేసింది AP రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్ల కోసం దరఖాస్తులు మరొకసారి ఆహ్వానం పలుకుతోందనమాట. మళ్ళీ మొన్నటి వరకు ఇచ్చిన వెరిఫికేషన్స్ అన్నీ పూర్తయిన తర్వాత దాదాపుగా 77,000 మంది యొక్క స్పౌజ్ పెన్షన్కి అర్హత సాధించారండి. వారందరికీ కూడా మరి జూలై 1న 2 నెలల పెన్షన్ అనేది పంపిణీ చేయబోతున్నారు. అదేవిధంగా కొత్తగా స్పౌజ్ పెన్షన్స్ కోసం ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే వారి కోసం కూడా దరఖాస్తులు తీసుకోవాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుందండి. అదేవిధంగా ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించి అన్ని పెన్షన్స్ కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరి నుంచి కూడా దరఖాస్తులు స్వీకరించాలని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. దీనికి సంబంధించిన కీలక అప్డేట్ కూడా రావడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అదేవిధంగా పెన్షన్స్ తీసుకుంటూ ఉన్నారో వారందరూ కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా చూస్తే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి మీరు క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకోగలుగుతారు. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా పెన్షన్ పొందాలి అనుకుంటున్న వారికి, వితంతువులకి శుభవార్త అనేది తెలియజేసిందండి. మరి వీరందరి నుంచి కూడా స్పౌజ్ పెన్షన్ల కింద వితంతువులు పెన్షన్ పొందేందుకు అవకాశం కల్పిస్తుంది. ఇందుకొరకు గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే చేయబోతోందన్నమాట. రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం ద్వారా వివిధ కేటగిరీల వారికి పెన్షన్లు అందజేస్తూ వస్తుందండి. డిసెంబర్ 2023 నుంచి కూడా పెన్షన్ పొందుతూ ఉన్న భర్త చనిపోతే కనుక వారి భార్యలకు పెన్షన్ దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మరో అడుగు ముందుకు వేసిందండి. 2019 నుంచి 2023 నవంబర్ వరకు ఎవరైనా పెన్షన్దారులు చనిపోయారో వారి భార్యలకు పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో స్పౌజ్ కేటగిరీ కింద నూతన పెన్షన్లకు దరఖాస్తుల కోసం ఆహ్వానం పలుకుతోందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాల అమలులో ఖచ్చితమైన నిర్ణయాలు అనేది తీసుకుంటుంది. సూపర్ 6 పథకాలను అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అందులో భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కార్యక్రమం ద్వారా గతంలో ఉన్న మొత్తం కంటే ఎక్కువ పెన్షన్ మొత్తాన్ని పెన్షన్దారులకు అందిస్తుంది. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేస్తూ ప్రశంసలు అయితే పొందుతోందండి. ఇప్పుడు స్పౌజ్ కేటగిరీ కింద 2019 నుంచి 2023 నవంబర్ వరకు ఎవరైతే పెన్షన్ పొందుతున్న వ్యక్తి మరణించారో వారి భార్యలకు పెన్షన్ మంజూరు చేసేందుకు గాను కార్యక్రమాన్ని ప్రారంభించింది AP రాష్ట్ర ప్రభుత్వం. అంటే మనకి స్పౌజ్ కేటగిరీ కింద 2023 నుంచి మరి మొన్నటి వరకు మనల్ని సెలక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేసి 2019 నుంచి కూడా ఇంకా ఎవరైనా లబ్ధిదారులు ఉంటే వారికి పెన్షన్ మంజూరు చేసే విధంగా కార్యక్రమాన్ని ప్రారంభించబోతోంది. ఇప్పటికే గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందికి ఈ అంశంపైన ఆదేశాలు కూడా జారీ చేయబడ్డాయండి. ఈ నెల 30వ తేదీలోగా సర్వే పూర్తి చేయాలని చెప్పి నిర్ణయించారు అధికారులు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం స్పౌజ్ పెన్షన్ పొందేందుకు సర్వే ఏ విధంగా చేస్తారు, మరి కావాల్సినటువంటి వివరాలు ఏంటి, అవసరమయ్యే వివరాలు ఏమిటని చెప్పి మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ సర్వే మొత్తం ఆన్లైన్ విధానంలో చేయడం జరుగుతుందండి. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పెన్షన్ పంపిణీ చేసే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ యాప్ నందు క్యాప్చర్ వైఫ్ డీటెయిల్స్ అని ట్యాబ్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇందులో 2019 నుంచి 2023 నవంబర్ వరకు మరణించిన పురుషుల వివరాలు డిస్ప్లే చేయబడతాయి. వారి పెన్షన్ ఐడి, వారి ఆధార్ నంబర్, వారి వయస్సు, పేరు మొదలగు వివరాలన్నీ కూడా అందులో పొందుపరిచి ఉంటాయండి. సచివాలయ సిబ్బంది యాప్ నందు నమోదు కాబడిన వ్యక్తుల యొక్క భార్యల వివరాలను గుర్తించి వారి పేర్లను పెన్షన్ కోసం నమోదు చేయడం జరుగుతుందన్నమాట. సచివాలయ సిబ్బంది ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారిని సంప్రదించి వివరాలు అడిగి తెలుసుకుంటారండి. భార్య యొక్క ఆధార్ నెంబరు మరియు ప్రస్తుతం పనిచేస్తున్న ఫోన్ నెంబరు యాప్లో నమోదు చేసి సబ్మిట్ చేయడం జరుగుతుంది. తర్వాత అధికారుల నుంచి వచ్చే సమాచారం ఆధారంగా వీరి పెన్షన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేయబడుతుంది అనమాట. ఎవరైనా స్పౌజ్ కేటగిరీ కింద పెన్షన్ పొందాలి అనుకుంటున్నారో మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల యొక్క సిబ్బందిని మీరు సంప్రదించండి. మరి కొత్తగా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్ల గురించి ఇంకా మరొక అవకాశం AP రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది కాబట్టి ఈ కేటగిరీ కింద ఎవరైనా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఇది శుభవార్త అనే చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ అవకాశాన్ని ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వినియోగించుకోవాలి అని చెప్పి AP రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలకమైన అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వితంతు మహిళలు ఉన్నారో వారికి పెన్షన్ అందించే దిశగా AP రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందండి. మొన్నటి వరకు కొంతమందికే ఇచ్చారు కాబట్టి ఇప్పుడు పూర్తిగా ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మీరు వెంటనే మీ గ్రామ వార్డు సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న సిబ్బందిని సంప్రదించడం వల్ల మీకు పూర్తి సమాచారం అనేది అందించబడుతుంది. వారు అడిగిన డాక్యుమెంట్స్ అనేవి ఇచ్చి మీరు యొక్క పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.